సెయింట్ అల్ఫోన్సస్ స్కూల్ స్థాపించి 60 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం ఎంతో గర్వకారణమని నల్గొండ బిషప్ కరణం థమన్ కుమార్ తెలిపారు. పాఠశాలలో విద్యనభ్యసించిన విద్యార్థులు ఉన్నత హోదాలలో ఉండడం పాఠశాల సాధించిన విజయమని అన్నారు.
స్థానిక సెయింట్ ఆల్ఫోన్సస్ హై స్కూల్ స్థాపించి 60 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పాఠశాలలో వజ్రోత్సవాల ప్రారంభ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నల్గొండ బిషప్ కరణం థామస్ కుమార్ వజ్రోత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సెయింట్ ఆల్ఫోన్సస్ స్కూల్ స్థాపించి 60 సంవత్సరాలు పూర్తి చేసుకోవటం ఎంతో గర్వకారణమని, పాఠశాలలో విద్యను అభ్యసించిన విద్యార్థులు ఉన్నత హోదాల్లో ఉండటం పాఠశాల సాధించిన విజయమని అన్నారు. వజ్రోత్సవాల సందర్భంగా పాఠశాల సేవలను మరింత విస్తృతం చేయాలని సూచించారు. నల్గొండలో అత్యుత్తమ విద్య అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సెయింట్ ఆల్ఫోన్సస్ అని తెలిపారు. వజ్రోత్సవాలలో భాగంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు, ఆలపించిన గీతాలు పలువురిని విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఆహ్వానితులను ఘనంగా సన్మానించారు. అనంతరం వజ్రోత్సవాల ప్రారంభ సూచికగా టపాసులు కాల్చారు. కార్యక్రమంలో పాఠశాల correspondent brother Hriday Kumar Reddy, Mount Fort principal brother Bala Inna, brother Chacko, పాఠశాల అలుమిని జనరల్ సెక్రటరీ నరేంద్రబాబు, పూర్వ ఉపాధ్యాయులు, విద్యార్థులు, బ్రదర్స్, ఫాదర్స్, సిస్టర్స్ పాల్గొన్నారు.
The joy of all salvation. Unto thee, my
పవిత్రుడు, పవిత్రుడు మన ప్రభువు, దళాధిపతి అయిన సర్వేశ్వరుడు.
To sing the Jubilee song.
నిండియున్నవి మహోన్నతమున హోసానా, మహోన్నతమున హోసానా, మహోన్నతమున హోసానా, మహోన్నతమున.
Brother Chaco to present a memento to Mr. Narendra Babu.
గురుతుల్యులకిది స్వాగతము, ప్రముఖులకిది ఘన స్వాగతము.
To the family of Montfort Brothers. They are celebrating today Diamond Jubilee of this great school, St. Alphonsus High School. This gives me immense joy and gratitude for all their services in my diocese, Nalgonda. They are serving so many children and imparting the education to them. Education is the root cause for development. Without education, a person cannot grow. We need education with values, we need education with humanness, and thereby all the staff, children, management learn these and then go ahead in giving out these values to the world. And tomorrow, the children of this school will be useful all over the world, doing wonderful works. 60 years Diamond Jubilee is not a short time. And I wish and congratulate brothers for their hard work, for all that they have done for the growth of this institution. And thereby, I wish also in the coming years many more jubilees to celebrate. Today is the day that the Lord has made. Let us be glad and happy. Thank you so much for inviting me. Thank you all much. God bless you.
This year we are celebrating Diamond Jubilee, and today is the inauguration, and we have the chief guest, Right Reverend Daman Kumar Garu, Bishop of Nalgonda Diocese, and also guest of honor Narendra Babu Garu. And this is a great occasion so that we could instill so many values in the students, and also it is an opportunity for the staff and parents to come together for this celebration. This is a great occasion. I wish everybody all the best. May God bless everyone. Thank you.
సెయింట్ అల్ఫోన్సస్ high school Nalgonda పట్టణంలో 60 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ఇనాగరల్ సెరమనీ జరిగింది. ఈరోజు ఓపెనింగ్ సెరమనీ ఈ జూన్ మాసం నుంచి మొదలుపెట్టుకొని జూన్ 2024 నుంచి జనవరి 31, 2025 దాకా సంవత్సరం పూర్తిగా డైమండ్ జూబ్లీ కార్యక్రమాలు కొనసాగుతాయి. ఈ సందర్భంగా ఆల్ఫోన్సస్ స్కూల్ యాజమాన్యానికి ఓల్డ్ స్టూడెంట్స్ తరఫున నా శుభాభినందనలు తెలియజేస్తాను.